Hi everyone, this is Raj here. So చూస్తున్నారు కదా, నేను ఒక సెల్ఫీ స్టిక్ అయితే ఆర్డర్ చేశాను. ఇది 3 in 1 selfie sticks. ఇది సెల్ఫీ స్టిక్లా పనిచేస్తుంది, అది ట్రైపాడ్లా వర్క్ అవుతుంది, అలాగే గింబల్లా కూడా వర్క్ అవుతుంది. సో ఇది మూడు విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ ఏమైనా స్టేబుల్గా వీడియో రికార్డ్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఎక్కడైనా స్టాండర్డ్గా ట్రైపాడ్లా పెట్టి కానీ, అండ్ ఓకే ఏమైనా ఫొటోస్ క్లిక్ చేసుకోవడం కానీ. దీనికైతే ఒక రిమోట్ కూడా వస్తుంది. షటర్ క్లిక్ చేసుకోవడానికి ఒక రిమోట్ వస్తుంది, బ్లూటూత్ రిమోట్. అండ్ అలాగే ఒక ఎల్ఈడి లైట్ టాప్లో చూస్తున్నారు కదా వైట్ది, అది వచ్చేసి ఎల్ఈడి లైట్. అది కూడా బాగానే ఉంది, ఎల్ఈడి లైట్ బాగుంది. అండ్ ఇది సో కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తే ఇంకా సూపర్ ఉండేది. కాకపోతే ఆ ప్రైజ్కి దీని క్వాలిటీ అనేది అంతవరకు ఓకే. సో ఇది ఎంఆర్పి వచ్చేసి 999 ఉంది. కాకపోతే నేను తీసుకున్నంత జస్ట్ 283 రూపీస్ సంథింగ్ అంతే, 283 రూపీస్. సో ఇది వచ్చేసి యూజర్ మాన్యువల్ గైడ్. సో ఇది అంత అవసరం లేదు, తీసి పక్కన పడేయడం బెటర్. ఇంకోటి ఇది యూఎస్బి కేబుల్ వచ్చింది, అంటే లైట్ ఉంది కదా, ఆ లైట్కి ఛార్జ్ చేసుకోవడానికి ఇది మనకు పంపించారు. సో ఇది వచ్చేసి మనకి ట్రైపాడ్. సో ఇక్కడ మనం తీసామంటే ఇది షట్టర్ బటన్. ఇది మనం ట్రైపాడ్లో ఇన్సర్ట్ చేసి ఫోన్ ఇన్సర్ట్ చేసేసి మనం కేవలం ఫోన్లో ఫోటోలు తీసుకోవాలంటే దాన్ని బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మన ఫోన్కి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే వెనకాల వచ్చేసి ఇది light on and off button ఇది. సో ఇది బెస్ట్ థింగ్ అని చెప్పొచ్చు ఫ్రెండ్. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ వీడియో చేసే వాళ్ళకి కానీ, లేదంటే వ్లాగ్స్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే రీల్స్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఇదైతే మంచి ఆప్షన్ ఇది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది నేను పెట్టిన ఫ్లిప్కార్ట్లో పెట్టిన ఆర్డర్ చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇది నాకు నిన్నే డెలివరీ అయింది. సో చూస్తున్నారు కదా, ఆర్డర్ 283 రూపీస్. సో ఇది బెస్ట్ క్వాలిటీ అని చెప్పారు ఫ్రెండ్ బిగినర్స్కి ఎవరికైనా సరే. ఫస్ట్లో బడ్జెట్లో తీసుకున్నామంటే ఆ తర్వాత మన ఇంప్రూవ్మెంట్, మన ఎర్నింగ్స్ బట్టి మనం ఎక్కువ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 5 స్టార్ రేటింగ్, 4 స్టార్ రేటింగ్ అయితే ఇచ్చారు, పర్లేదు బాగానే ఉంది క్వాలిటీ ఓకే. సో క్వాలిటీ ఏంటంటే మనం సెల్ఫీ స్టిక్ తీసినప్పుడు కొంచెం భయం వేస్తుంది. సెల్ఫీ స్టిక్ తీసి మనం బయటికి తీసి సెల్ఫీ తీసుకోవడానికి అందులో ఫోన్ పెట్టి ఫోటోలు తీసుకున్నప్పుడు ఎక్కడ సెల్ఫీ స్టిక్ ఇరిగిపోద్దని భయం వేస్తుంది. సో అంత సెల్ఫీ స్టిక్ లేకుండా అయితే మామూలుగా అయితే ట్రైపాడ్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగనే ఫోటోలు తీసుకోవడానికి బాగుంటుంది. So thanks for watching. Subscribe my YouTube channel friends. Thank you, bye bye. అలాగే Telegram channel కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. Telegram Link బయోలో ఉంది చూడండి.